ఇంత లైఫ్‌ని అంటే ఇండస్ట్రీలో దాదాపు 15-20 సంవత్సరాలు జర్నీ లైఫ్‌ని చూశారు. పెద్ద పెద్ద వాళ్ళతో వర్క్ చేశారు. చాలా మందికి. సీరియల్ అంటే కో డైరెక్టర్లు కానీ, డైరెక్టర్లు కానీ వీళ్ళందరూ కూడా సీరియల్ ఆర్టిస్టులకి ప్రాంప్ట్ ఇచ్చి చక్కగా మంచి డైలాగ్స్ అనేవి చెప్పి చేపిస్తూ ఉంటారు. యాక్టింగ్ చేపిస్తూ ఉంటారు. ఇంత మంచి రిలేషన్ మెయింటైన్ చేసుకుంటున్నారు కదా! అంటే ఇంత మంచి లైఫ్ ట్రాక్‌ని సెట్ చేసుకున్నారు. మీరు వచ్చిన డేస్‌లో స్ట్రగ్లింగ్స్‌లో ఎదురుపడ్డ సందర్భాలు అంటే మీకు బాధ కలిగించిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా? అటువంటివి ఏమైనా ఉన్నాయా? అంటే అటువంటి వాటిని ఎలా నిలదొక్కున్నారు?
బాధ అంటే అండి, ఇప్పుడు నాతో పాటుగా మా ఫ్రెండ్స్ అందరూ మంచి మంచి జాబులు, ఫైనాన్షియల్గా గట్టిగా ఉండేవాళ్ళు. అంటే మనం ఏంటంటే ఇండస్ట్రీలో ప్రయత్నం చేస్తూ ఎప్పుడు కూడా చిన్న చిన్న వాటికి ఇబ్బంది పడే రోజులు ఉండేవి. అప్పుడు వాళ్ళని చూసినప్పుడు అనిపించింది, దీనమ్మ ఎందుకు నాకు ఇది అనవసరంగా. నేను చాలా కాలేజీలో ఇంటెలిజెంట్ అండి. నేను ఇంటర్మీడియట్లో 53 మంది బైపీ స్టూడెంట్. నేను 53 మందిలో ముగ్గురం పాస్ అయ్యామండి. ఆ ముగ్గురిట్లో ఇద్దరు అమ్మాయిలు, నేను ఒక్కరిని.
హుహు. హ్మ్.
ఫస్ట్ అటెంప్ట్లో పాస్ అయింది మేము ముగ్గురం, అందులో నేను ఒక్కరిని. డిగ్రీలో కూడా ఫస్ట్ క్లాస్ మార్క్స్.
హ్మ్.
నేను మా క్లాస్మేట్స్ అందరూ ఏంటంటే నేను తోపండి. నేను అంటే ఏ ఎగ్జామ్లో ఫెయిల్ కాను, మళ్ళా కాలేజీలో అందరితో కలుపుకొని పోతా.
హ్మ్. హ్మ్.
సో అట్లాంటి పరిస్థితులలో మా ఫ్రెండ్స్ బాగా మంచి స్టేజ్లో ఉన్నప్పుడు ఇక్కడ మనం ఎప్పుడన్నా మా అమ్మ ఏదైనా డబ్బులు పంపించారంటే మన దగ్గర లేకపోవడం, సో అలాంటప్పుడు చాలా బాధ వేసేది.
హ్మ్.
అంటే చిన్న అమ్మ జీవితం ఎందుకు, ఏం సాధించాము వచ్చేసి, మా అమ్మ 1000 రూపాయలు అడిగితే కూడా ఇవ్వలేని స్టేజ్లో ఉన్నామని అట్లాంటప్పుడు చాలా అంటే వాళ్ళని కంపారిజన్ చేసుకున్నప్పుడు బాధ అనిపించేది, ఎందుకు వెళ్ళిపోదాం అనిపించేది.
హ్మ్.
కానీ దేవుడు ఉంటాడు కదా, అరే నువ్వు అక్కడ కాదు ఉండాల్సింది ఇక్కడే అనేసి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వెనక్కి తిరగకుండా
హ్మ్. ఒక్కో రోజు తినడానికి కూడా ఇబ్బంది అవుద్ది.
తినడానికంటే అంటే స్టార్టింగ్లో ఉంటాయి సార్ ప్రతిదీ. అంటే మనకు ఒక స్టెబిలిటీ లేనప్పుడు, పరిచయాలు లేనప్పుడు మీరు అంటే బన్నులు తిని ఉన్న రోజులు కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 3 పూటలు అన్నం తినాలంటే దాదాపుగా అప్పట్లోనే దాదాపుగా 40-50 రూపాయలు కావాలి
హ్మ్. అవును. 15, 20 ఏళ్ళ క్రితం అంటే.
అప్పట్లో. ఆ డబ్బులు కూడా లేక డబ్బు రోట్లు అంటారు, ఆ బన్నులు తినేసి గడుపుకునే రోజులు కూడా ఉన్నాయి.
ఆహా! హ్మ్.
చాలా ఉంటాయి. అంటే మనం స్టార్టింగ్ స్టేజ్లో ప్రతి ఒక్కరికి ఉంటాయి, కాకపోతే మనకు కొంచెం ఎక్స్ట్రా
హ్మ్. అమౌంట్ కూడా రాదు కదా సార్ అప్పుడు?
ఎవరిస్తారు సార్, పని నేర్చుకున్నా మీకు పనిచుడే ఎక్కువ అంటారు, మీకు మళ్ళీ జీతం కూడా ఇవ్వాలా, పనిచుడే ఎక్కువ అంటారు స్టార్టింగ్ స్టేజ్లో అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నప్పుడు.
అవును.
సో అట్లా చాలా ఉన్నాయి సార్. కానీ ఒక విషయంలో మాత్రం ఇప్పటికీ బాధ అనిపించేది ఏంటంటే, మా అమ్మ నాన్న నా సక్సెస్ చూడాలని చాలా వెయిట్ చేశారు.
అయ్యో!
కానీ వాళ్ళు ఉన్నప్పుడు నేను సక్సెస్ కాలేదు, నేను లైమ్ లైట్లో ఉన్నా, వాళ్ళు లేరు. ఇప్పుడు ఒక దేవుడి దయ వల్ల ఒక స్టెప్ ఎక్కాము. మొత్తవారి లవ్ స్టోరీ సిరీస్లో ఒక మంచి క్యారెక్టర్ చేసాం, మంచి పేరు ఉంది. నిన్న ఊర్లో సన్మానాలు చేశారు, ఎమ్మెల్యే గారు పిలిపించారు, మా వంశీకృష్ణ గారు సన్మానం, ఇవన్నీ వాళ్ళ కన్సర్న్లో జరిగితే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేవారని తలుచుకుంటే మాత్రం బాధేస్తుంది.
హ్మ్.
వాళ్ళు మిస్ అయ్యాము. కానీ ఒక్కటి మాత్రం నేను ఎవరికైనా చెప్పేందంటే సార్, అంటే తల్లిదండ్రులు అంటే మనం ఉన్నప్పుడు తెలియదండి విలువ, కొన్నిసార్లు తప్పులు చేస్తాం తెలియకుండా. కానీ ఎవరైనా సరే ప్రతి ఒక్క పిల్లలు తల్లిదండ్రులకు మాత్రం ఖచ్చితంగా కృతజ్ఞత ఉండాలి. వాళ్ళు చెప్పేది ఏదైనా మనం మంచి కోసం అర్థం చేసుకోవాలి. వాళ్ళని ఎప్పుడు కూడా మనం ఏమీ అనడం చేయకూడదు. ఎందుకంటే అండి, ఎప్పుడు ఒక వస్తువు మన దగ్గర ఉన్నప్పుడు దాని విలువ తెలియదండి, అది దూరం అయినప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు నాకు అమ్మా నాన్న లేరు, నేనే సోలో. అమ్మా నాన్నలు ఉన్న వాళ్ళ ఇంటి పక్కన చూస్తుంటే ఏడుపు వచ్చేస్తుంది. ఒక పండక్కి వెళ్తాం, ఎవరు ఉండరు,
ఊరికెళ్తే.
అనాథలా ఉంటాం. అదే అమ్మ నాన్న ఉంటే ఎంత హ్యాపీగా ఉంటాం. సో అట్లా ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఎవరైనా మన మంచి కోసమే చెప్తారు. కానీ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ విలువ తెలియదు. ఒకవేళ నిజంగానే వాళ్ళకి ఏమైనా బాధ పెట్టుంటే ఈ సభాముఖంగా వాళ్ళకు క్షమించమని అడుగుతున్నా మా అమ్మ నాన్నలు.
ఖచ్చితంగా సార్. తప్పకుండా. ఇంకొకటి సార్, మరి ఇంత ఇంత కష్టపడుతూ అంటే మీరు ఇన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసుకుంటూ అంటే ఇటువైపు ఇండస్ట్రీ వైపు వచ్చేసి ఇందులో ఏదో సాధిద్దాం అని చెప్పని వచ్చేసారు. మరి అప్పుడు పేరెంట్స్ ఎందుకు నువ్వు వెళ్ళావు? ఎందుకు అక్కడ చేయాల్సిన అవసరం ఏంటి? ఇంత మంచిగా చదువుకున్నావు కదా నువ్వు. ఇంత మంచి మార్క్స్ వచ్చినాయి. మీరు చెప్తున్నారు మీకు మీ ఫ్రెండ్స్ గాని వీళ్ళందరూ కూడా వెల్ సెటిల్డ్ ఇప్పుడు అంటే జాబ్స్ అవన్నీ చేసుకుంటూ. వాళ్ళు కూడా అప్పట్లో అలాగే ప్రయత్నం చేసుకుని మంచి సక్సెస్ సాధించిన వాళ్ళు. మరి అప్పుడు ఏమి మిమ్మల్ని వెనక్కి వచ్చేయమని చెప్పని అడగలేదా మీ పేరెంట్స్?
అడుగుతారు సార్, ఎందుకంటే ఏ తల్లిదండ్రుల పిల్లలు బాగుండాలని కోరుకుంటారు. అడిగిరు వాళ్ళు. కానీ చాలాసార్లు అంటే మనకి పిచ్చి ఉంది కదా, ఈ పిచ్చి పోదండి.
హ్మ్.
ఒకసారి మనం రంగేసుకున్న ఇండస్ట్రీ మీద ఉన్న పిచ్చి అది ఎప్పుడు చచ్చేవరకు పోదండి. ఒకవేళ కొన్ని రోజులు ఏదైనా ప్రాబ్లం వచ్చినా డ్రాప్ అయిపోయి ఇంకో పని చేద్దామని వెళ్ళినా కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత ధ్యాస అంతా దీని మీదే ఉంటుంది. అక్కడికి వెళ్ళలేము, ఆ పని చేయలేము, ఈ పని మీద కాన్సన్ట్రేషన్ తగ్గించుకోలేము.
అవును సార్.
చాలాసార్లు అన్నారు. అక్కడ దాకా ఎందుకు, నేను పెళ్లి విషయంలో కూడా చాలాసార్లు మా అమ్మ నాన్నలు బాధ పెట్టాను.
హ్మ్.
వాళ్ళు అరే నేను ఒక్కనే మా ఇంటి మా అమ్మ నాన్నలకి, అరే నువ్వు పెళ్లి చేసుకుంటే మేము చూడాలని ఉందని చాలా సార్లు అడిగింది మా అమ్మ.
అవును. మగ పిల్లోడు అవును. హ్మ్.
కానీ మనకి ఇక్కడ వచ్చేదేమో చిన్న ఇన్కము, పెళ్లి మనం ఒక్కడే బతకడం కష్టం అని చాలా పోస్ట్ పోన్ చేశాను.
హ్మ్.
నా బ్యాడ్ లక్ ఏంటంటే ఆమె ఉన్నప్పుడు పెళ్లి చేసుకుంటే ఆమె చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేది. ఆమె చనిపోయాక నేను పెళ్లి చేసుకున్నాను.
ఓహ్! ఆ పెళ్ళికి కూడా పేరెంట్స్ లేరా?
లేరు లేరు, అది మాత్రం ఇప్పటికీ ఏడుపు వచ్చేస్తుంది.
మీరు సక్సెస్ వరకే అంటున్నారు. పెళ్ళికి కూడా పేరెంట్స్. నిజంగా మీ వెనకాల ఉన్నారు సార్ మీ పేరెంట్స్.
ఈరోజు ఆ సక్సెస్ తీసుకున్నారంటే ఇంకా వాళ్ళ బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా మీకు ఉన్నాయి సార్.
అదే సార్, నా పెళ్ళికి కూడా లేరు వాళ్ళు పాపం. ఇప్పుడు నా పిల్లల్ని చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవారు. లేరు.
నిజంగా ఉన్నారు సార్, మీ పేరెంట్స్ మీ వెనకాల ఉన్నారు కాబట్టి ఈరోజు మీరు మంచి క్యారెక్టర్లు చేసుకుంటూ మంచి సినిమాలు సక్సెస్ అయ్యదు ఈరోజు ఇలాగా మీడియా ముందు కూడా ఉన్నారు మీరు.
ఉన్నారు సార్. వాళ్ళు లేకుండా మనం ఏం చేయలేమండి. ఎంత సాధించినా కూడా వాళ్ళ బ్లెస్సింగ్స్ లేకుండా మనం ఏం చేయలేము. ఇంకొకటి ఏంటంటే అండి, తల్లిదండ్రుల గొప్పతనం, మనం ఎన్ని తప్పులు చేసినా క్షమించగలిగేది ప్రపంచంలో తల్లిదండ్రులు మాత్రమే.
అంతే కదా సార్.
ఎవ్వరు క్షమించరండి. మన తమ్ముడు క్షమించాడు, అక్క క్షమించడు, ఎవ్వరు చేయరు. కానీ ఎన్ని తప్పులు చేసినా మనల్ని భరించి క్షమించేది అమ్మా నాన్న మాత్రమే.
అవును సార్.
వాళ్ళని నేను ఇక్కడ నుంచి చెప్తున్నా, ఏ పిల్లలు కూడా తల్లిదండ్రులు బాధ పెట్టకండి. ఇప్పుడు మీకు తెలియదు, వాళ్ళు దూరం అయినప్పుడు నాలా బాధపడాల్సి వస్తుంది. ఉన్నప్పుడు బాగా చూసుకోండి.
ఈరోజు మీ సక్సెస్లో వాళ్ళు పాలు పంచుకోవాలి, కానీ మీ సక్సెస్కి వాళ్ళు ఖచ్చితంగా ఎక్కడ ఉన్నా కానీ చూస్తారు.
చూస్తారు సార్. వాళ్ళు చూస్తున్నారు కాబట్టి మనకు కూడా ఈ సక్సెస్ వచ్చింది. వాళ్ళు కూడా పైనుంచి కూడా అనుకుని ఉంటారు కదా, అరే మా వాడు కష్టపడుతుంది ఇన్ని సంవత్సరాల నుంచి, వాడికి ఏదో రకంగా గట్టెక్కించి అనుకుంటారు కదా. దేవుడు వాళ్ళు మనకు అట్లా డ్రీమ్ ఫుల్ఫిల్ చేసిన.
అదే sir, super sir.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.